విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో శనివారం ఉదయం నూట యాభై మంది రిక్షా కార్మికులకు యూనిఫామ్లు అందజేశారు. అలీపురం డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ఈ యూనిఫామ్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ కందుల నాగరాజు నిర్విరామంగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా నేడు రిక్షా కార్మికులకు యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. వార్డులోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా ఆయన సేవలు అందజేస్తున్నారని కొనియాడారు. మచ్చరాజు, సిపిఐ బుజ్జి, కుమారి, కందుల రాజశేఖర్, కె అప్పారావు, ఎల్లప్పు ఆదిబాబు, రాజశేఖర్, శ్రీదేవి, భారతి, కోదండమ్మ, సునీత, జానకి, విజయ, కందుల కేదార్నాథ్, కందుల బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ కష్టాలు తెలుసుకొని వార్డంతా కూడా ఒకరోజు రిక్షా కార్మికులు, ఇంకొక రోజు ఆటో కార్మికులు, ఇంకొక రోజు పేద మహిళలు, అలాగే నిత్యం ఏదో కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఆ ఫ్యామిలీకి ఉండాలని, భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసేట్టుగా దేవుడు ఆశీస్సులు మా అభివృద్ధి భవిష్యత్తు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్లో పేరెంట్స్ ఉపాధ్యాయుల కాంబినేషన్లో అన్ని స్కూల్స్లో కూడా కమిటీ మీటింగ్లు పెట్టడం జరిగింది. మరి అక్కడ కూడా వెళ్ళిన వాళ్ళు అక్కడ భేటీ చేయడం మా నాగరాజు గారు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. బడుగు బలహీన ఆశీర్వదించి ఆయన ఆయన మీ అందరి ఆశీస్సులు ఉండాలని దేవుడు.
వేదికకు విచ్చేసినటువంటి దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు కృష్ణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే రిక్షా కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఈ యూనిఫామ్ పంపిణీ చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే మరి విధంగా మరొక విషయం ఏంటంటే ఇవాళ రిక్షా కార్మికులు మరి వాళ్ళు వాళ్ళ తాలూకా రక్తాన్ని ఇంధనంగా చేసుకొని ఇవాళ వాళ్ళు చాలా హీత బాధలు పడుతున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడాను అన్ని మోటార్ వెహికల్స్ మీద వాటి మీద నడుస్తుంటే వాళ్ళు ఇప్పుడు కూడా బరువులు మోసుకుంటూ రిక్షాలు లాక్కుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి తప్పనిసరిగా నా ఉద్దేశం ప్రకారంగా ప్రభుత్వం పక్కాగా వాళ్ళకి ఏంటంటే మోటార్ వాహనాలు ఇచ్చి ఉచితంగా మో మోటారు వాహనాలు ఉచితంగా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా వాళ్ళ వయసు అరవై సంవత్సరాలు అక్కర్లేదు, ఆ అరవై సంవత్సరాలు అయితే కానీ ఓల్డేజ్ అవసరం లేదు. వాళ్ళకి నలభై అయ్యేసరికి జవసత్వాలన్నీ కూడిపోతున్నాయి కాబట్టి వాళ్ళకి కనీసం యాభై సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని నేనైతే మనవి చేస్తూ అటు పవన్ కళ్యాణ్ గారికి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో, పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.